నమస్తే అండి. విధ్వంసం జరిగింది, విధ్వంసం చేసేసారు అంటుంటారు. అది ఇప్పుడు ప్రజలే చెప్పాలి ఈ విషయంలో. ఎందుకనంటే మొన్న రుషికొండ బీచ్కి అంతర్జాతీయ గుర్తింపు లభించింది. దానికి బ్లూ ఫ్లాగ్ గుర్తింపు వచ్చింది. బ్లూ ఫ్లాగ్ని కూటమి ప్రభుత్వం వచ్చాక తొలగించేశారు. రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి ఏకైక బీచ్గా రుషికొండకు పేరుంది. ఇది అందరికీ తెలిసినటువంటిదే. అయితే ఆ గుర్తింపు ఇప్పుడు తాత్కాలికంగా రద్దు చేసేశారు. తీరంలో ఉన్న జెండాలను పర్యాటక శాఖ అధికారులు కిందకు దింపేశారు. రుషికొండ దగ్గర 600 మీటర్ల తీర ప్రాంతాన్ని 2020లో నుంచే బ్లూ ఫ్లాగ్ బీచ్గా ధృవీకరించారు. ఈ గుర్తింపును డెన్మార్క్కు చెందినటువంటి foundation for environmental education FEE సంస్థ అందిస్తుంది. కొంతకాలంగా బీచ్లోకి కుక్కలు రావడం, సీసీ కెమెరాలు పనిచేయకపోవటం, వ్యర్థాలు పేరుకుపోవటం, నడక మార్గాలు దెబ్బతినటం, టాయిలెట్స్, దుస్తులు మార్చుకునేటటువంటి గదులు పాడైపోవడం, ఈ ఇట్లాగా నిర్వహణ అంతా కూడా అధ్వానంగా ఉంది. ఇప్పుడు ఈ చిత్రాలతో కొందరు డెన్మార్క్ సంస్థకి గత నెల 13వ తేదీన ఫిర్యాదు చేశారు. దీంతో ఆ గుర్తింపు కాస్త రద్దయిపోయింది. దీనికి 2018లో తెలుగుదేశం 7 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే కేంద్ర ప్రభుత్వం నిధులతో తీరంలో మౌలిక వసతులు కల్పించారు. ఆ పనులను చూసుకున్నటువంటి సంస్థే కొద్ది రోజులు నిర్వహణ కూడా చేపట్టింది. ఆ తర్వాత కొంతకాలం ఏపీ పర్యాటక సంస్థ ఆ నిర్వహణను నిర్వహించింది. 2 ఏళ్ల క్రితం దీని తాలూకు నిర్వహణ ప్రైవేట్ సంస్థకు అప్పగించారు. ప్రైవేట్ సంస్థ సిబ్బందిని నియమించకపోవడం, ప్రమాణాలకు కట్టుబడి లేకపోవడం, గాలి కొదిలేసింది, అందుకే ఇలా జరిగింది అంటూ గత ప్రభుత్వం మీద డైవర్షన్తో కవర్ చేస్తున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం టైంలో 2020, 21, 22 అలా 24 వరకు కూడా కరెక్ట్గానే ఉండింది. ఇప్పుడు గాలి కొదిలేశారు. ఇప్పుడు నాశనం కాబడితే ఇది కూడా ఈ ప్రభుత్వానిది కాదు, తప్పు కాదు, గత ప్రభుత్వం చేతగానితనం అని చెబుతున్నారు. అసలు దేశంలో చక్కటి గుర్తింపు పొందింది ఈ బీచ్. చక్కగా ఉన్నదాన్ని నాశనం చేసేస్తే దీనిలో వాస్తవాలు రాయొచ్చు కదా, ఆ సంస్థ వెధవలు ఎవరు అన్నది. దాన్ని వదిలేసి ఈ కోణంలో రాసుకొచ్చారు. ఇప్పుడు ఆ వ్యవస్థని తొందరలోనే బాగు చేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. నమస్తే.